ట్రేడ్ యూనియన్ అయినటువంటి IFTU మీద చాలా బాధ్యత ఉంది. మనం వాళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేయాల్సినటువంటి కర్తవ్యం మీ మీదే ఉంది. ఈరోజు ఐఎఫ్టియుకి తగిన నాయకత్వం ఉంది. చాలా చరిత్ర కలిగిన, సుదీర్ఘ అనుభవం కలిగిన, గతంలో అనేక ఉద్యమాలు నిర్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి కార్మిక నాయకులు ఈ క్లాసుల్లో ఉన్నారు. కానీ మన స్థాయికి తగ్గ, మన శక్తికి తగ్గ పని జరుగుతుందా లేదా ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు ఒక అంగన్వాడీ రంగంలో పనిచేసే కార్యకర్తను చూసుకుంటే వాళ్ళకి ఏమి స్థాయి ఉండదు, కానీ అంగన్వాడీ కార్మికులు కదిలిస్తారు, ఆశా వర్కర్లను కదిలిస్తారు, మధ్యాహ్న భోజన కార్మికులను కదిలిస్తారు. వాళ్ళందరి స్థాయి ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికంటే స్థాయి కంటే కూడా చాలా తక్కువ స్థాయి ఉన్నటువంటి వాళ్ళు వందల మందిని ఆర్గనైజ్ చేస్తారు. కానీ మన శక్తి సామర్థ్యాలు ఏమవుతున్నాయి? ఎందుకు మన ఉద్యమ నాయకత్వ స్థాయికి తగ్గటువంటి ఉద్యమాన్ని మనం నిర్మించలేకపోతున్నాం? ఈ క్లాసుల్లో దాన్ని ఒక అంశంగా చర్చించాల్సినటువంటి అవసరం ఉంది. మన స్థాయికి మన శక్తికి తగ్గిన ఉద్యమాల నిర్మాణం జరగకపోతే మన శక్తి వృధా అవుద్ది. తరం ఎప్పుడు నిలకడగా ఉండదు. ఒక తరం పోతే మరొక తరం వస్తుంది. పోతున్నటువంటి తరం నుంచి అనుభవాల్ని తీసుకొని వాళ్ళ అనుభవాలతోటి మనం మరింత పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి కర్తవ్యం మన మీద ఉంది. ఈరోజు ఏదో గాలివాటు ఉద్యమాలు పెద్ద ఎత్తున రావచ్చు, కానీ శాశ్వతంగా. కానీ ఈరోజు గ్రామ స్థాయిలోకి ప్రతీఘాతక భావజాలం అనేటటువంటిది చొచ్చుకొని పోతుంది. ఈరోజు.